హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయాన్ని అయితే తీసుకుంది. కొత్త పెన్షన్ల కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వాళ్ళకి గుడ్ న్యూస్ని అయితే చెప్పింది. అర్హులకు కొత్త పెన్షన్లు ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. వీటితో పాటుగా అనర్హులు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి పెన్షన్ని రద్దు చేసేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. మనకి డిసెంబర్ నుంచి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ దరఖాస్తు ప్రక్రియ మొదలుపెట్టనుంది. పెన్షన్కి apply చేసేటప్పుడు అప్లికేషన్తో పాటుగా మీరు ఏ డాక్యుమెంట్స్, ఏ ప్రూఫ్స్ ఇవ్వాలో నేను మీకు ఈ వీడియో అయితే చెప్పబోతున్నాను. సో ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి నేను చెప్పే ఈ డాక్యుమెంట్స్ అన్నీ మనకి ఇంకా పెన్షన్ దరఖాస్తు ప్రారంభం అవ్వడానికి 10 రోజుల పైనే టైం ఉంది కాబట్టి వెంటనే నేను చెప్పే ఈ ప్రూఫ్స్ని అయితే మీరు రెడీగా ఉంచుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వృద్ధాప్య పెన్షన్ మంజూరు కోసం మీరైతే ముందుగా Aadhaar card, ration card, bank account details, income certificate, caste certificate, phone number ఇవైతే రెడీగా ఉంచుకోవాలి. మీ బ్యాంక్ అకౌంట్కి కంపల్సరీ NPCI link అయి ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలానే మీ బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ అనేది అప్డేటెడ్లో లేనట్లయితే మీ ఫోన్ నెంబర్ అనేది బ్యాంక్ అకౌంట్కి కంపల్సరీ అప్డేట్ అయితే చేసుకోండి. మీకు already income certificate, caste certificate ఉన్నట్లయితే వాటినైతే ఒకసారి రెన్యువల్ అయితే చేయించుకోండి. ఎందుకంటే పాతవైతే మీకైతే యూజ్ అవ్వవు. సో మీరు లేనట్లయితే కొత్తవి apply చేసుకోండి. ఆల్రెడీ ఈ 2 సర్టిఫికేట్స్ మీకు ఉన్నట్లయితే వాటిని వెంటనే రెన్యువల్ అయితే చేయించుకోండి. అలానే వితంతు పెన్షన్కి ఎవరైతే apply చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీ మొదటిగా భర్త యొక్క death certificate, Aadhaar card, ration card, bank account details, income certificate, caste certificate, అలానే వర్కింగ్లో ఉన్న ఫోన్ నెంబర్ ఇవైతే మీరు రెడీగా ఉంచుకోవాలి. ఇందాక చెప్పినట్టుగానే మీ బ్యాంక్ అకౌంట్కి NPCI linking అనేది ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోండి బ్యాంక్ అకౌంట్కి. ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది పాత ఉన్నట్లయితే వాటిని అయితే రెన్యువల్ చేయించుకోండి. అసలు మీకు ఈ 2 సర్టిఫికేట్స్ లేనట్లయితే వెంటనే వీటికైతే apply చేసుకోండి. ఎందుకంటే ఇవి మీకు రెన్యువల్ చేసుకున్నా కానీ కొత్తగా apply చేసుకున్నా కానీ మీకైతే ఇవి రావడానికి ఒక 10 డేస్ అయితే టైం పడుతుంది. ఎలానో మనకి ఇంకా 10 to 12 days time ఉంది కనుక మీరు ఇప్పుడే apply చేసుకుంటే కనుక మీరు పెన్షన్కి apply చేసే టైంకి మీకైతే సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా మీకైతే రెడీ అయిపోతాయి అన్నమాట. సో ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.